ఇంకా నానా రకాలుగానే ఉండేదన్నమాట. ఎక్కడ జనాలకే శాంతి ప్రశాంతి ఎక్కడా లేదు, సంతోషం లేదు, ఆనందం లేదు. ప్రతిరోజు కూడా ఏదో ఒక దుఃఖం, బెంగ, బాధ. బయటికి రావాలంటే స్త్రీలు పురుషులతో పురుషులు కూడా భయపడేవారు. అటువంటి సమయంలో మన గ్రామం ఎలా ఉంది అంటే అని చెప్పేసి మన గ్రామంలో ఉన్నటువంటి సభ్యులు వీరరాఘవరెడ్డి గారు, సభ్యుల వారి వంశీయులు, కుటుంబీకులు కుటుంబీకులు బాధపడి ఒక సాధువు గారు ఒక ఆయన వస్తే సాధువు గారిని అడిగారు. సాధువు గారిని అడిగి, స్వామి మా ఊరు ఇలాగుంది, అల్లకల్లోలంగా ఉంది, ఏంటి దీని పరిష్కారం ఏంటి స్వామి అని చెప్పేసి అంటే, మీ ఊరికి ఏదైనా ఒక మహానుభావుని తీసుకొచ్చి ఈ గ్రామంలో ఉంచుకోండి, అప్పుడు మీ గ్రామం ప్రశాంతంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది, పాడి పంటలతోటి సిరి సంపదలతోటి తొలతూగుతూ ఉంటుంది అని చెప్పేసి ఒక సాధువు గారు చెప్తే ఆ సభ్యుల వారి వంశీకులు వీరరాఘవరెడ్డి గారు వీళ్ళు ఓసారి పులివాగ నదీ తీరం ద్రాక్షారామం వెళ్తే ఆ పులివాగ నదీ తీరం డొంకల్లో స్వామివారు కనిపించారు. వారే జయ జయనారాయణ స్వామివారు. ఈ జయ జయనారాయణ స్వామి వారిని ఆహ్వానించారు. స్వామి మా ఊరు రండి, మా గ్రామంలో ఉండండి స్వామి అని చెప్పేసి అంటే, మీ ఊళ్ళో ప్రతి ఇంటి మీద కూడా జయ జయ నారాయణ అని రాయించు. ఏమనండి? జయ జయ నారాయణ అని రాయించు. రాయించినట్లయితే అప్పుడు నేను వస్తాను, పుష్యమాసంలోను ధనుర్మాసంలో వస్తాను అని చెప్పేసి వారు సెలవు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ప్రతి ఇంటి ముందు కూడా ప్రతి ఇంటి గోడ మీద జయ జయ నారాయణ జయ జయ నారాయణ అని రాయించారు స్వామి. ఊళ్ళో ఉన్నటువంటి భక్తులందరూ కూడా జయ జయ నారాయణ అని చెప్పేసి భక్తులందరి చేత రాయించారు. రాయించిన తర్వాత అప్పుడు స్వామివారు జనవరి నెల ఎనిమిదో తారీఖున వచ్చారు. ఆ సంవత్సరం ఎవరికీ తెలియదండి. అంటే ఇదంతా కూడా నూట డెబ్బై నూట ఎనభై సంవత్సరాల క్రితం అన్నమాట. జనవరి ఎనిమిదో తారీఖు మాత్రం వచ్చారు. ఆ జనవరి ఎనిమిదో తారీఖున ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఉత్సవం, అది గ్రామంలో ఊరేగింపు, అది జాతర. స్వామి మన ఊరు వచ్చినటువంటి రోజు పుట్టినరోజుగా జాతర జనవరి ఎనిమిది. అయితే వారు సిద్ధి పొందినటువంటి రోజు పంతొమ్మిది వందల యాభై రెండో సంవత్సరం మకర సంక్రాంతి రోజుని వారు సజీవ సమాధి అయ్యారు. ఈ భూమి మీదకి వచ్చినటువంటి పని అయిపోయింది, ఇంక మనం ఇక్కడ ఉండడం ఇంక అక్కర్లేదు, సరిపోతుంది, మనం చేసినటువంటి సాధన సరిపోతుందని చెప్పేసి వాళ్ళ సంకల్ప సిద్ధితోటి భూమి ఇలాగా తెరుచుకుందన్నమాట అండి. ఒకళ్ళు తవ్వింది అది కాదు, భూమి దాని అంతటా అదిగా తెరుచుకుంటే స్వామివారి కిందకి వెళ్ళిపోయారు. సజీవ సమాధి అన్నమాట. స్వామివారు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా సజీవంగా ఉన్నట్టే. వీరు ఆ హిమాలయాల్లో ఋషికేశ్లో స్వామివారు సాధన చేసుకుని మంత్రోపదేశం అది తీసుకుని ఋషికేశ్లో, హిమాలయాల్లో ఋషికేశు, హరిద్వారు, కేదారు, బద్రి, ఉత్తరకాశి అటు సైడు ఋషికేశ్లో స్వామివారు సాధన చేసుకుని హిమాలయ ప్రాంతాలన్నీ కూడా తిరిగి పాలకొల్లు దగ్గర దగ్గులూరు అనేటువంటి చిన్న పల్లెటూరు, ఆ దగ్గులూరులో కొండ కోటిలింగాలు, ఆ పశువుల పాకలో స్వామివారు మొట్టమొదటిగా ప్రత్యక్షమయ్యారు మన ప్రాంతంలో. పాలకొల్లు దగ్గర దుద్దుకూరు. ఆ దుద్దుకూరు గ్రామంలో పొన్నా కోటిలింగం గారు ఒక రాజుగారు ఇద్దరు ఫ్రెండ్స్ అండి. ఇద్దరు కూడా స్వామివారిని సేవించుకునేవారు. ఎవరింటికి వస్తే మహానుభావులు ఉన్నారు, దిగంబరంగా ఉండేవారు స్వామి. ఒంటి మీద వస్త్రాలు, దత్తుడికి ఏంటంటే పిక్కిలే వస్త్రాలు, పిక్కిలే అంబరాలు. ఏమా ఆ దిగంబరంగా ఉండేవారు స్వామి. మెడలో కాపాలమాల ఉండేది, చేతిలో పులి ఉండేది, త్రిశూలం ఉండేది, డమరకం ఉండేది, శంఖం ఉండేది, దండం ఉండేది. వీటితో స్వామివారు అక్కడ ప్రత్యక్షం అవ్వడం జరిగింది. పొన్నా కోటిలింగం గారు రాజుగారు దర్శనం చేసుకున్నారు. స్వామివారు పగల అస్తమానం కూడా పాకలు ఉండేవారు. ఎవరైనా భక్తులు ఎవరైనా వచ్చి ఏమైనా సమస్యలు ఏమైనా అడిగితే కనుక ఆ స్వామివారు మన ఊరి పేరు కానీ మన పేరు కానీ ఏమీ చెప్పక్కర్లేకుండానే స్వామివారు చెప్పేసేవారు. మీది పలానా ఊరు, విజయవాడ మీది, మీ పేరు వైవి రాజు గారు, మీ సమస్య ఇది, మీ సంకల్పం ఇది. ప్రతి గ్రామంలోనూ ప్రతి గ్రామంలోనూ ప్రతి చోట కూడా ఈ యొక్క భగవాన్ వెంకయ్య స్వామి వారి యొక్క సమ్మేళనం చేయాలి, వెంకయ్య స్వామి వారి యొక్క ప్రచారం చేయాలి, వెంకయ్య స్వామి యొక్క ఓం నారాయణ హరినారాయణ అనేటువంటి నామం జపించాలి, అదే మీ సంకల్పం నెరవేరుతుంది అని చెప్పేసి అలాగే మీరు నోరు తెరిచి అడగకుండా చెప్పేసేవారు స్వామి. అలాగే ఎవరైనా మాకు ఉద్యోగం రాలేదని వెళ్తే నీకు ఉద్యోగం వస్తుంది వెళ్ళిపోయాను, పలానా స్వామితో సంతానం లేదంటే అలా స్వామివారు చెప్పేసేవారు. ఆయన నోటంట ఏదంటే అది జరిగిపోయేది. అంత సిద్ధపురుషుడు స్వామివారు. ఆ పొన్నా కోటిలింగం గారు ఆ రాజుగారు ఇద్దరు కూడా అసలు స్వామివారు ఏం చేస్తున్నారు ఏంటి చూద్దాం అని చెప్పేసి ఒకరోజు వారు రుద్రభూమిలో ఉండగా వెళ్ళారు, చాటుగా వెళ్ళారు. వీళ్ళు చాటుగా వెళ్ళారు కానీ స్వామివారికి త్రికాల జ్ఞానం, ఆయన ఎవరు వచ్చారు ఎవరు వెళ్ళారు అన్నీ తెలుసండి ఆయన. వారు వెంటనే ఏమంటే పొన్నా కోటిలింగం గారు రాజుగారు ఈ అర్ధరాత్రి ఇలాగ వచ్చారు, మీకు భయం ఏం లేదంటే, మీరుండగా మాకు భయం ఏంటండి స్వామి, మీరుండగా మాకు భయం ఏంటి అని చెప్పారు. రండి ఇలా రండి కూర్చోండి ఇలాగ. వాళ్ళు వచ్చి ఇలా కూర్చోపోతుంటే ఆయన ముందు కూర్చోపోతుంటే అక్కడ కూర్చుంటారు ఎందుకు, అక్కడ కూర్చున్న వాళ్ళు లేచి వెళ్ళిపోయేలా ఏంటి అని చెప్పేసి స్వామివారు అంటున్నారు. వీళ్ళ కంటికి ఏం కనపడలేదు అక్కడ. అక్కడ ఉన్నది శివుడు, పార్వతి, వినాయకుడు, కుమారస్వామి నలుగురు కూర్చుని ఉన్నారు ఈయన ఎదురుకుండా, వాళ్ళతో సంభాషిస్తున్నారు. అప్పుడు కోటిలింగ గారిని రాజుగారిని పక్కనే కూర్చోబెట్టుకుని మీకు ఏం కావాలో చెప్పండి అన్నారు. ఏం కావాలి అన్నారు. మీ ఇష్టం మీ ఇష్టం అండి అన్నారు. మీకు ఏం తినాలందో చెప్పండి అన్నారు. అయితే తేనె పానకం గారెలు తినాలంటున్నాను స్వామి అన్నారు. ఆ ఎదురుగా ఉన్నటువంటి శివపార్వతులతో విన్నారు కదా అని చెప్పేసి అక్కడ కూడా. అప్పుడు వేడి వేడి తేనె పానకం గీరులు ఒక గిన్నెతోటి అమ్మవారు అన్నపూర్ణాదేవి ఇవ్వడం జరిగింది. ఇగో తీసుకొని తినండి అంటే ముప్పై గారెలు తిన్నారు. తేనె పానకం గారెలు ఎవరైనా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు తినగలరు, అంతకుమించి ఎక్కువ తినరు. వాళ్ళిద్దరు కలిపి ముప్పై గారెలు తిన్నారట. అంటే స్వామివారి చేతితో ఇచ్చినటువంటిది అమృతం, ఒక మొహమాటం అయ్యింది అనమాట, మొహమాటం. అలాగే స్వామివారు అక్కడ ఆ దుద్దుకూరులో ఉండగా ఎన్నో మహత్యాలు ఎన్నో లీలలు చేశారు. ఆ తర్వాత స్వామివారు మండపేటలో కొన్ని రోజులు ఉన్నారు. మండపేట అన్నది మాండవ్యపురం. ఇప్పుడు మనందరం కూడా మండపేట అంటున్నాం కదండి, ఆ మండపేట అన్నది మాండవ మహాముని ఉండేవారు. అక్కడ సంగం అని ఒక ఊరు ఒకటి ఉంది. మన అమ్మగారు అందరూ కూడా అక్కడికి వెళ్ళి స్నానాలు చేస్తారు. ఏడు నదులు, ఏడు పాయలు కలిసినటువంటి గోదావరి, ఏడు పాయలు కలిసినటువంటి ప్లేస్ ఏది అంటే మన మంట మండపేట దగ్గర ఏడు దారి ఉంది కదా, సంఘం అని ఉంది. ఆ సంఘం దగ్గర ఏడు పాయలు కలిసేటువంటి ప్లేసు. అక్కడ కొట్టు ఉన్నారు. అక్కడ అడప అప్పారావు గారిని పొగాకు వ్యాపారస్తులు ఆయన సేవించుకునేవారు. అదేవిధంగా తర్వాత స్వామివారు ద్రాక్షారామం వచ్చేసారు. ఆ ద్రాక్షారామాన్ని ఉండగా ఆ ద్రాక్షారామ మాణిక్యమ్మ అమ్మవారు ఈయన చేసినటువంటి సాధనకి అది ఈయన ఉన్నటువంటి భక్తి అది మెచ్చుకుని, జయ జయ నారాయణ, నువ్వు నారాయణం సాధించాలి. ఏమన్నారండి? నువ్వు నారాయణం సాధించాలి, నువ్వు నారాయణం సాధించు అని చెప్పేసి అంటే ఆయన.
అమ్మ కూర్చోగలిగిన వాళ్ళు కుర్చీల్లో కూర్చొని.